చూడండి, ఒక భక్తుడు ఒక మాట అంటాడు. కీర్తనలు 86వ అధ్యాయము 11వ వచనము, యెహోవా నేను నీ సత్యమును అనుసరించి నడుచుకొనున్నట్లు నీ మార్గమును నాకు బోధించుము, నీ నామమునకు భయపడినట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలుగజేయము. హల్లెలూయా. ఒక వ్యక్తి దేవుని యొక్క సత్యాన్ని అనుసరించి నడుచుకోవాలంటే దేవుడు తన మార్గాన్ని మనకు బోధించాలి. దేవుడు తన మార్గాన్ని మనకు బోధించాలంటే మనం దేవుని దగ్గర ఉంటే కదా, మనం దేవుని దగ్గర ఉంటే కదా. అవునంటారా కాదంటారా? ఒకడు వచ్చి వాళ్ళ ఇంట్లో ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చినాడు. అన్నీ ఎర్రవే రౌండ్లు చుట్టి పెట్టినారు. వాళ్ళ అమ్మకి సంతోషం అయిపోయి, నా బిడ్డకు అన్నీ ఎర్రగా గుండ్లు చుట్టినారు, నా బిడ్డకి ఎన్ని మార్కులు వచ్చినాయో చూడండి అని ఆ ఇంటికి ఈ ఇంటికి చూపిస్తే, చదువుకున్న మగ అమ్మ ఉండి, అయ్యా నీ మూతి కాలిపోనాని ఎర్ర రౌండ్లు చుట్టిండేటివన్నీ ఫెయిల్ మార్కులు, బ్లూ ఇంకు చుట్టిండేదే పాస్ మార్కు అని అంట. లేదే మా వాడు చెప్పినా అని. అంటే అమాయకత్వం పాపం. అమ్మకు చదువు లేదు, వాడు చదవడం. అమ్మకేం లేదు, వాడేం చేయడు. ఆ ఇంట్లో ఇద్దరు ఉన్నారు, చదువు లేనోడు ఒకడు, చదవనోడు ఒకడు. వీడు ఐవోరు దగ్గరికి పోతే కదా చదువు చెప్పేదానికి. ఇడిపోడు. ఎప్పుడు గోలికాయలు ఆడుకుంటా, గెచ్చకాయలు ఆడుకుంటా, చింతమాన్లెక్కి చింతకాయలు పెరుక్కుంటా, కోతి కొమ్మచ్చలు ఆడుకుంటా, ఏదో తినుకుంటా కాలం గడిపినాడు. ప్రోగ్రెస్ రిపోర్ట్ వచ్చినప్పుడు, స్వామి అన్నిట్లో ఏమొచ్చినాయి? ఎర్రగుండ్లు వచ్చినాయి. నీకు ఎప్పుడన్నా వచ్చినాయి స్వామి? రాలేదా? అన్నీ ఎర్రగుండ్లు వచ్చినాయి. వాళ్ళమ్మ ఆ ఇంటికి ఈ ఇంటికి తిప్పి తిప్పి పేపర్ చూడు, మా వానికి ఎర్రగుండ్లు వచ్చినాయి, ఎర్రగుండ్లు వచ్చినాయి. వాడు చదవడు, దీనికి చదువు లేదు పిచ్చి మొగానికి. ఆ విధంగా వీడు ఎందుకు చదవలేదు? గురువు దగ్గరికి పోతే కదా ఇటు. బైబిల్ అదే చెప్తుంది. ఏమంటే నేను యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గం నాకు బోధించు. నేను సత్యాన్ని అనుసరించి నడుచుకునేటట్లుగా నీ మార్గము నాకు బోధించు. అంటే బోధించే ఆయన దగ్గరికి పోతే కదా మనకు బోధ అర్థమవుతుంది. మనం ఆయన దగ్గరికి పోం చాలా పర్యాయాలు.
ఎక్కడెక్కడో తిరుక్కుంటూ ఏదేదో చేసుకుంటూ ఉంటాం. అందుకనే దేవుని మార్గాలను మనకు ఆయన సత్యాన్ని అనుసరించలేకపోతా ఉన్నాం. ఆయన సత్యాన్ని అనుసరించలేకపోతూ ఉన్నాం. దయచేసి గమనించాలి. రెండవ మాట అంటాడు, నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏక దృష్టి కలుగజేయము. నా హృదయానికి ఏం దృష్టి కలుగజేయాలా? మీరు ఎంతమంది గుర్రాల్ని చూసినారు? ఎంతమంది గుర్రాల్ని చూసినారు? గుర్రం మీద సవారీ ఎంతమంది చేసినారు? వరే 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 నలుగురు చేసినారు మన చర్చిలో. నేను కూడా చేసిన. నేను గాడిద మీద చేసిన. అంటే గుర్రం ఎక్కే అవకాశాలు లేవు. గాడిద మీద నన్ను ఎక్కించి వెనకాల డబ్బా కట్టేసినారు. ఇంకా నా పరిస్థితి చూడు. దాన్ని హో అన్నా తెలియదు. గట్టిగా దాని మెడని పట్టుకొని ఎలా నా పరిస్థితి. అది డబ్బా డబా డబా అంటే పరుగో పరుగో, వీలుగాక దొర్లేసిన కిందికి పల్లేరు చెట్లలో పడిపోయి ఒళ్ళంతా ముండ్లు, గాడి మీద బోర్లు పడుకొని ఇదంతా నొప్పి. ఎందుకు అట్లా? మీరు గుర్రం మీద సవారీ చేసినారు, మీరు అదృష్టవంతులు. గాడి మీద చేస్తే తెలుస్తుంది దాని పరిస్థితి ఏమనేది. వారం ఇసిపెట్ల వాసన, గాడిద వాసన, వారం వారం ఇదంతా నొప్పే. గుర్రంలాగా సదరం ఉండదు, దానికి గోడిగా ఉంటుంది. ఎంత నిలబెట్టినా అది నెల్ల. మొత్తానికి ఏదో జరిగింది. అయితే గమనించాలి, బైబిల్ ఏమంటుందో తెలుసా? ఈ మాట ఎందుకు చెప్పినాను తెలుసా? ఏకదృష్టి లేదు చాలామందికి. బైబిల్ అంటది, నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలుగచేయము. దేవుని నామానికి భయపడాలంటే మన హృదయానికి ఏకదృష్టి కావాలి. మీరు గుర్రం మీద సవారీ నిజంగా చేసి ఉంటే గుర్రానికి ఏం కడతారు? గంతలు కడతారు. ఎందుకు కడతారంటే ఏకదృష్టి. ఆ గుర్రానికి ఉండే ఒక చెడ్డ అలవాటు ఏమంటే ఈ పక్క చూస్తుంది, ఈ పక్క చూస్తుంది, ఈ పక్క లారీ వస్తూ ఉంది, ఈ పక్క బస్సు వచ్చింది, బెదురుకొని సెలవు జాబ్ వెళ్ళిపోతుంది. ఇంకా బండి గిండి ఏముండదు.
బాగా వినాల. అందుకని దానికి ఏకదృష్టి కలిగేటట్లు కళ్ళకు గంతల్ని కట్టి ఏకదృష్టి దయచేస్తారు. దేవుని పిల్లలు కూడాను దేవుని నామమునకు భయపడునట్లు దేవా నా హృదయానికి ఏకదృష్టి దయచేయి. మన హృదయం రకరకాలు చూస్తూ ఉంటుంది, రకరకాలుగా చూస్తూ ఉంటుంది హృదయాలు. బట్టల మీద కొంతసేపు, చెప్పుల మీద కొంతసేపు, ఆ చెప్పులు కొన్నాక ఇంకోరు ఎవరన్నా కొనింటే అవి కొనింటే బాగుండేనని, బట్టలు కొని ఇంకెవరన్నా మంచివి కొనింటే తూ పొరపాటు చేస్తే ఇప్పుడు కొనింటే బాగుండే, ఈ సంక్రాంతి ఆఫర్ వచ్చిండే బాగుండు అని బట్టల మీద కాసేపు, చెప్పుల మీద కాసేపు, మళ్ళా ఇంకా దేని దేని మీద ఎవరో ఒక ఆయమ్మ చేయిని వేసుకొచ్చింది దాని మీద కాసేపు, దాన్ని దిక్కారని. ఇంకా మగవాళ్ళ సంగతి చెప్పక్కర్లే, వాళ్ళు ఇంకా ఎక్కడ చూస్తే అక్కడనే. మందిరానికి వస్తానని ఎక్కడ పోతాడో పోతాడంతే. ఆయమ్మ మందిరంలో నిక్కి నిక్కి చూస్తుంది, కనిపించి సావడం. ఇంటికాడికి పోయినాక ఏం నువ్వు రాలే మందిరానికంటే అంటాడు, నీ కండ్లు ఉంటే కదా నాశనం అయిపోయినాయి అంటాడు పాపం. ఆయమ్మ బాగా పరిశీలన చేసి ఉంటుంది, వాళ్ళు మొగుడు ఆయమ్మకి తెలియదు పాపం. ఇది అన్న తిరుగులాడుకుంటా మందిరం మోతాయానికి పోయింటాడు ఇంటికాడికి. చాలా చాలా మందికి ఏకదృష్టి లేదు. దేనికి ఏకదృష్టి కావాలా? హృదయానికి, ఉదయానికి కాదు. మీరేమన్నా పొద్దున్నే కనుక్కునేరు. దేనికి ఏకదృష్టి కావాలా? ఏడుంది హృదయము? ఏడుంది హృదయము? అందరూ ఈ సెంటర్ పాయింట్లో పెడతా ఉండారు. సెంటర్ పాయింట్లో లేదు హృదయము. ఏడుంది? కీర్తన జోబీలో ఉందా? ఏడుంది? ఎడం పక్కన. ఏదే? ఈ పక్క ఉంటుంది గుండె, ఆ పక్క ఉంటుంది. దీనికి ఏకదృష్టి కావాలా? దీనికి ఏకదృష్టి కావాలంటే దేవుని మార్గమును మనము చక్కగా అనుసరించాలి. ఆయన మనకు బోధించేవాడు. ఆయన ప్రతిరోజు ఆయన మనకు బోధించేవాడే. చాలా మందికి దేవుని బోధ నచ్చదు. మనం ఎంత నెమ్మదిగా మంచిగా చెప్పినా చాలా మందికి నచ్చదు. వాళ్ళు అంటారు నాకు తెలుసులే అని అంటారు కొంతమంది, నీకేం తెలిసిండేది అని అంటారు కొంతమంది. నాకు ఇట్లాంటివన్నీ చాలా ఎదురుపడతాయి. ఒకసారి క్షమాపణ గురించి మనం దేవుని బిడ్డలు క్షమించాలంటే వారు అన్నారు, నువ్వేం నాకు చెప్పక్కర్లే, ఎవరిని క్షమించాలనో వాళ్ళని క్షమించాలా, ఎవరిని క్షమించకూడదో వాళ్ళని క్షమించకూడదు. ఇది ఎక్కడ బైబిల్ రా నాయనా? బైబిల్ ఏమో అందరినీ క్షమించమంటే ఎవరిని క్షమించాలనో వాళ్ళని క్షమించాలా, ఎవరిని క్షమించకూడదు వాళ్ళని క్షమించకూడదు అంటే నాకు చాలా విచిత్రం అనిపించింది. ఎందుకు క్షమించాలంటే బైబిల్లో ఏముందంటే, మీరు ఇతరుల అపరాధములను క్షమించిన ఎడల దేవుడు మీ అపరాధములను క్షమించును అంటాడు. నువ్వు ఇవి క్షమించు, వాణ్ణి క్షమించొద్దని చెప్పలే బైబిల్లో, అందరినీ క్షమించమంటాడు. అంటే చాలా మందికి చూడండి బోధ లేదు, బోధ లేదు. సత్యమును అనుసరించి నడుచుకోవటానికి దేవుని దగ్గర బోధ లేదు. చాలామంది దేవుని సన్నిధానంలోకి వచ్చి జాగ్రత్తగా ఈరోజు ప్రభు నాకు ఏం బోధిస్తున్నాడు అని భయభక్తులతో మనము వినాలా. వింటేనే మనకు ఆ బోధ అర్థమవుతుంది. ఎప్పుడు దేవుని బోధ మనం వింటామో అప్పుడు సత్యమును అనుసరించి నడిచేది నేర్చుకుంటాం. ఏమనుసరించి నడిచేది? సత్యాన్ని అనుసరించి. లేకపోతే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు నడుచుకుంటారు. బాగా గమనించాలి. గుర్రానికి ట్రైనింగ్ ఇస్తారు కానీ గాడిదకి ట్రైనింగ్ ఇస్తారా? గుర్రానికి స్వారీ చేసేది ట్రైనింగ్ ఇస్తారు. గాడిదకి ఎప్పుడన్నా ట్రైనింగ్ ఇచ్చింది చూసినారా? దాని బతుకంతా బట్టలు మోసే పనే, దాని బతుకంతా బట్టలు మోసే పనే. కొన్ని గాడిదలు ఉన్నాయి, కొన్ని గాడిదలు వాటికి ట్రైనింగ్ ఇస్తే మనం ప్రయోజనం లేదు. ఒకరోజు ఒక మాట నేను వింటి, 1,30,000 రూపాయలు ఖరీదు చేసి ఆవు దగ్గర పాలు పిండుతా ఉన్నాడు ఒక ఆయన. దానికి రెండు కాళ్ళు కట్టేసినాడు. ఏమయ్యా అంటే పంతాది ఇదేనని కష్టపడి బకెట్ పాలు పిండినాడు. ఎన్ని పాలు? బకెట్ పాలు పిండినాడు. ఏమైందో ఏమో, బకెట్ పాలు ఎగిస్తుంది, మొత్తం పాలంతా ఒలకపోయినాయి. ఆయన ఏదో తీసుకొని కాళ్ళ మీదనే కాళ్ళ మీదనే కొట్టినాడు. కొడితే మాత్రం అది తన్నేది మానుకుంటుందా? ఈడెందుకు నన్ను కొడతా ఉన్నాడని దానికి తెలిసిన పని. నన్ను కొడితే నాకు తెలుస్తుంది, నిన్ను కొడితే నీకు తెలుస్తుంది ఎందుకు కొడతా ఉండారని. ఎద్దును కొడితే, ఎద్దు కాదులే పాలు ఇచ్చేది, ఆవును కొడితే దానికి తెలుస్తుందా? అది మనసులో పెట్టుకొని ఈడు వస్తానే మళ్ళీ ఎగురుతుంది, వీడు కొడతాడు రానని, అది అట్లయిపోతుంది. చాలా వాటికి ట్రైనింగ్ ఇచ్చేసి, కానీ గాడిదలకి ట్రైనింగ్ ఇచ్చేకైతుందా? ఎవరన్నా గాడిదలకి ట్రైనింగ్ ఇస్తారా? ఎవరు మాట్లాడడంలే.
హల్లెలూయా. కాబట్టి దేవుని సన్నిధానంలోకి వచ్చిన తరువాత నాకు ప్రభు ఏం బోధిస్తాడో అది వింటే సత్యమును అనుసరించి నడుచుకునేది నేను నేర్చుకుంటాను. సత్యమును అనుసరించి నడిచేది నేను నేర్చుకుంటే ఆయన నామమును బట్టి నా హృదయము ఏకదృష్టి కలిగి భయపడుతూ ఉంటుంది. ఆయన నామమునకు భయపడి నా హృదయమునకు ఏకదృష్టి కలిగి ఉంటుంది. నా హృదయానికి ఏకదృష్టి. ఏకదృష్టి అంటే దేవుని మీదే దృష్టి ఉంటుంది, కానీ దయ్యం మీద దృష్టి పోదు. అంటే దేవుని మీదే దృష్టి, సాతానుడి మీద దృష్టి ఉండదు. మాకు సాతాను మీద ఎందుకు ఉంటుంది దృష్టి? సాతాను మీద ఉంటే మేము ఇక్కడికి ఎందుకు వస్తాము అని మీరు అనొచ్చు. మీ మాటలు మీ చేష్టలను బట్టి తెలిసిపోతుంది మీ దృష్టి ఎవరి మీద ఉంది అని. అంతే కదా, వాని ప్రవర్తనను బట్టి వాడు ఎటువంటి వాడనేది తెలిసిపోతుంది. ఉప్పు తిని తీగ ఉందన్నోళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు మాట్లాడరేంది? ఉప్పు తిని తీగ ఉందన్నోళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఉన్నారా? ఉన్నారు. లేరు. ఏమ్మ స్టెల్లమ్మ ఉన్నారు అంటా ఉంది. ఆయమ్మ ఏ ధ్యాసలో ఉంది వాళ్ళ ప్రిన్సీని బట్టి ఆమెకేం అర్థం కావడంలే. చింతకాయ తిని ఎవరైనా అబ్బా ఎంత కారం రా అన్నోళ్ళు ఉన్నారా? ఏమంటారు? ఏ పదార్థాన్ని మనం తింటామో ఆ పదార్థానికి ఆ రుచి ఉంటుంది. అవునంటారా కాదంట? దాన్ని ఎవడైనా ప్రపంచంలో మార్చగలడా? చింతకాయని తీపిగా మార్చగలిగిన సైంటిస్ట్ ఎవడైనా ఉన్నాడా? ఉన్నాడా? బెల్లాన్ని కారంగా మార్చిన సైంటిస్ట్ ఎవడైనా ఉన్నాడా? చెప్పండి, ఉంటే నేను మాట్లాడాల మీరు. ఈ విధంగా కారాన్ని తీపిగా మార్చినోడు ఎవడన్నా సైంటిస్ట్ ఉన్నాడా? ఆ విధంగా ఒక వ్యక్తికి ఏకదృష్టి లేకపోతే ఆ వ్యక్తి చేష్టలన్నీ దయ్యపు చేష్టలే ఉంటాయి. కాబట్టి దేవుని సన్నిధానంలోకి వచ్చి ఆయన మనకు బోధించేటప్పుడు బోధ జాగ్రత్తగా వింటే ఆయన మార్గమును అనుసరించి నడుచుకునేది మనకు తెలుస్తుంది. ఆయన మార్గాన్ని అనుసరించి నడుచుకుంటాం. అప్పుడు మనము ఆయన నామమునకు భయపడి మన హృదయమునకు ఏకదృష్టి ప్రారంభమవుతుంది. దేవుణ్ణే చూసే ఆ దృష్టి మన హృదయానికి కలుగుతుంది. దేవుణ్ణి చూడకుండా ఏవేవో పనికిరానివన్నీ చూసుకుంటా ఉన్నాము అంటే మీ మాటలు, మీ ప్రవర్తన, మీ లోబడనితనము, మీ అవిధేయత, ఇవన్నీ బట్టి మనం చెప్పచ్చు వీళ్లకు ఏకదృష్టి, సైతాన్ దృష్టి ఉంది అనని. కాబట్టి దేవుని బిడ్డలు భక్తుడు ఆ రీతిగా నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏకదృష్టి దయచేయి ప్రభువా. ఎంతో కాలం ఈ భూమి మీద నేను బ్రతకాలి. ఈ భూమి మీద బ్రతకటానికి నాకు భయం కావాలి. అంటే పామును చూస్తే భయం ఉంది, పశువును చూస్తే భయం ఉంది, గాడిదను చూస్తే భయం ఉంది. నీ నామమును బట్టి నేను ఎప్పుడూ భయపడలేకుండా పోతూ ఉన్నాను. దేవుని యొక్క నామాన్ని బట్టి మనము భయపడ్డం ప్రారంభిస్తే గనక సర్వశక్తిమంతుడైన దేవుని మీద మన హృదయం ఎప్పుడూ దృష్టి కలిగి ఉంటుంది. నన్ను గమనించాలి, భర్త మీద భార్య దృష్టి కలిగి ఉంటే భర్త కూడా భార్య మీద దృష్టి కలిగి ఉంటాడు. దేవుని మీద మన దృష్టి కలిగి ఉంటే దేవుడు కూడా మన మీద దృష్టి కలిగి ఉంటాడు. దేవుడు మన మీద దృష్టి కలిగి ఉంటే మనకు ఏమేమి అవసరాలో ఏమేమి లోపాలో అవన్నీ ఆయన తీరుస్తా వస్తాడు. అవన్నీ ఆయన తీరుస్తాడు. ఎందుకంటే ఆయన నా మీద దృష్టి పెట్టాడు కాబట్టి.